శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. 34వ శ్లోకం. తత్వం ప్రసీద భగవన్ కురు మయ్యనాథే విష్ణో కృపాం పరమకారుణికః కిల త్వం సంసారసాగర నిమగ్నమనంతదీనం ఉద్ధర్తుమర్హసి హరే పురుషోత్తమోసి. ముందుల శ్లోకంలో కృష్ణో రక్షతు నో జగత్రే గురుః కృష్ణాయ తస్మై నమః అంటూ ఇలా శరణాగతి చేశారు. ఇక్కడ ఈ శ్లోకంలో అకించన్యత్వము అనన్యగతిగత్వాన్ని చూపిస్తున్నారు. అకించన్యత్వము అంటే నాలో ఉన్నటువంటి నీచతనాన్ని చెప్పుకోవటం, నీచత్వాన్ని చెప్పుకోవటం అకించన్యత్వము అంటారు దాన్ని. అనన్యగతికత్వము అంటే అటువంటి నీచుడికి గతి ఇంకొకరు లేరు, నీవే గతి అని చెప్పుకోవటం. అనన్య భోగ్యత్వం అంటే నీవే తప్ప నాకు ఇంకొక విషయం రుచించదు, అది భోగ్యత్వం. ఈ విధంగా ఈ శ్లోకంలో ఆకారత్రయ జ్ఞానాన్ని చెప్తున్నారు. నీవే నాకు గతి, నా నీచత్వం చూడకుండా నీవే నన్ను అనుగ్రహించాలి అంటూ ప్రార్థన చేస్తున్నారు. హే భగవన్, షడ్గుణాలు పరిపూర్ణంగా కలిగిన వాడు భగవన్ అంటే అర్థం అదే. అంటే ఏమిటి షడ్గుణాలు? వాత్సల్యం, స్వామిత్వం, సౌశీల్యం, సౌందర్యం, జ్ఞానం, శక్తి. ఇలా ఈ ఆరు గుణాలు షడ్గుణాలు అంటారు, కళ్యాణ గుణాలు. అంతేకాకుండా స్వామికి భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఏం జరుగుతుందో అన్నీ తెలుసు. అంటే ఎందుకు తెలుసు? జ్ఞాని, జ్ఞానం కలిగిన వాడు. అటువంటి నీవు నా ఆర్తిని తెలుసుకోలేవా? నేనెంత బాధపడుతున్నాను, నాకు నీవు తప్ప ఇంకొక ఉపాయం తెలియదు, నా గురించి నీకు అన్నీ తెలుసుగా. తత్వం ప్రసీద భగవన్, తత్వం ఆ కారణం చేత నీవు అంటున్నారు. ఏం కారణం అంటే షాడ్గుణ్య పరిపూర్ణుడివి కదా నీవు, సర్వశక్తివంతుడివి కదా, అన్నీ తెలిసిన వాడివి కదా, అన్నింటికి కారణమైన వాడువు కదా. ఇటువంటి కారణాల చేత, ఏటి కారణం ఏమిటి ఇప్పుడు అంటే స్వామికి అన్నీ తెలుసు, అటువంటి ఆ కారణం చేత ప్రసీద తత్వం ప్రసీద, ప్రసన్నుడివి కావాలి. నీవు అనుగ్రహించకపోతే నన్ను అనుగ్రహించేవారు ఇంకొకరు లేరు. భగవన్, ఓ భగవంతుడా, కురుమయనాథే, కురుమయి అనాథే, నాథుడు లేని అనాథను, నాథుడు లేని వాళ్ళని అనాథ అంటారు.
నీవు నాకు నాథుడవు, నీవే నాకు నాథుడివి. మరి నాథుడైన వాడు ఏం చేస్తాడు? తన కింద తనతో తనే కావాలని ఉన్నవాణ్ణి రక్షించాల్సిందే. ఎటువంటి నేను మయి నాయందు, ఎటువంటి వాడని నేను మహాపాపిష్టి వాణ్ణి అంటూ నైత్యానుసంధానం చేస్తున్నారు. ఇక్కడ తమ నీచత్వాన్ని చెప్పుకుంటున్నారు ఆళ్వారు. నిజానికి నీచత్వం ఉన్నది ఆళ్వార్లో? లేనే లేదు. కానీ ఎందుకు చెప్తున్నారు? ఇదిగో ఇలా ప్రార్థన చేయాలి భగవంతుణ్ణి. విష్ణోః కృపాం, హే విష్ణోః, విష్ణు అంటే ఏమిటి? సర్వవ్యాపకుడు అని అర్థం. అంతటా వ్యాపించి ఉన్నాడు స్వామి. కాబట్టి నీకు తెలియంది ఇంకోటి లేదు అసలు. నాకు ఇంకొక నాథుడు ఉంటే నీకు తెలియపోతుందా? నీకు తెలియకుండా ఉంటుందా? పరమకారుణిక కిలత్వం, నువ్వు పరమ కారుణ్యం కలిగిన వాడివి, లోకమంతా తెలుసు, అది అందరూ చెప్పుకుంటుంటారు. కిల అంటే ప్రసిద్ధం, పరమకారుణికుడు శ్రీమన్నారాయణుడు అని లోక ప్రసిద్ధం అన్నమాట. అటువంటి కారుణ్యం కలిగిన వాడవు కదా, నన్ను ఉద్ధరించవలసిన వాడువు నీవే. ఎందుకు అంటే నేను మహాపాపిష్టివాణ్ణి, నీకు కరుణ ఉంది, ఆ కరుణతో నన్ను ఉద్ధరించాలి. నువ్వు కరుణ కలిగిన వాడవు కనుక నా యొక్క దీన స్థితిని చూసి నువ్వే ఉద్ధరించాలి. అండి, లోకంలో ఎవరైనా సముద్రంలో పడిపోయారనుకోండి, మునిగిపోతున్నారు, రక్షించగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడెవడు చూస్తూ ఊరుకోడు, మునిగిపోయేవాడిని రక్షిస్తాడు, సామర్థ్యం ఉన్నది కనుక. అలాగే ఈ సంసార సాగరం అనంతదీనం, ఈ సంసార సాగరం అనంతమైనది. అటువంటి సాగరంలో మునిగిపోయి ఒడ్డుకు చేరలేక దీనుడనై ఉన్నా. ఇక్కడ 13, 14 శ్లోకాల్లో చెప్పారు. భవజలధి మగాధం దుస్తరం నిస్తరేయం కథమహమితి చేతో మాస్మగాహ కాతరత్వం సరసిజదృశి దేవే తావకీ భక్తిరేక నరకభిధి నిషన్నా తారయిష్యత్యవశ్యం. 14 శ్లోకంలో కూడా చెప్పారు అదే విషయం. తృష్ణాతో ఏ మదన పవనోద్ధూత మోహోర్మిమాలే ధారావర్తే తనయ సహజగ్రాహ సంఘాకులే చ సంసారాఖ్యే మహతి జలధౌ మజతాం న శ్రీధామన్ భవతు శరణమేకో విష్ణుపోతో నరాణాం అంటూ శ్రీరామన్ పాదాంభోజే వరద భవతో భక్తినావం ప్రయచ్చ అంటూ. ఇలా ఎటువంటిది సముద్రం? తృష్ణ అనేటటువంటి నీరు, మన్మధుడు అనేటటువంటి గాలి చేత కొట్టబడిన అలలు కలిగినటువంటిది, ఇంకా భార్య అని సుడులు, పుత్ర సహోదరులు, ఇవన్నీ కూడా మొసళ్ళు, పుత్రులు కానివ్వండి సహోదరులు, వీళ్ళందరూ మొసళ్ళు గుంపు. అటువంటి వీటన్నింటితో ఎప్పుడు సలసల సలసల అంటుంటుందట సముద్రం. అలాంటి ఆ సంసారం అనేటటువంటి మహాసముద్రంలో మునిగిపోయి ఉన్నాం మేము. మాకు నీవే నీ పాదభక్తిని ఇవ్వవలసింది. పాదభక్తి అంటే అది ఓడలాంటిది. భగవంతుని యొక్క శ్రీపాదములందు భక్తి చేయటం అంటే సంసార సముద్రంలో దాటగలిగేటటువంటి ఓడలాంటిది అని ప్రార్థన చేశారు ఆ 14వ శ్లోకంలో. అలాగే ఇక్కడ కూడా చెప్తున్నారు, సంసారం అనేటటువంటి అనంతమైనటువంటి ఈ సంసార సముద్రంలో, మామూలు సముద్రంలో ఏదో విధంగా బయటికి పడవచ్చు, కానీ ఈ సంసారంలో నిమగ్నలమైపోయి ఉన్నాం, లోతుకి దిగిపోయి ఉన్నాం. అటువంటి నన్ను నీవే రక్షించాలి, ఎందుకంటే నీవు సమర్థుడవు గనుక. అనంత దీనం, చాలా దీనుణ్ణైపోయి ఉన్నాను. ఉద్ధర్తుమర్హసి, అనంతుడివి నీవు, అంటే నాశనం లేనివాడు అని అర్థం అనంతుడు అంటే. అటువంటి నీవే నన్ను ఉద్ధరించాలి. ఓ హరే. హరి అంటే అర్థం ఏమిటి? దుఃఖాలను హరించువాడా. ఓ పురుషోత్తమా, బ్రహ్మాది దేవతలందరూ పురుషులు, నీవు పురుషోత్తముడివి, నీకంటే పైవాడు ఇంకొకడు లేడు. భగవద్గీతలో చెప్తారు స్వామి, యస్మాత్ క్షరం అతీతోహం అక్షరాదపి చ ఉత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథిత పురుషోత్తమః. అంటే అస్వరమైనటువంటి ఈ జడవర్గం ఉందే, దీనికంటే కూడా అతీతుడై ఉంటాను నేను, నాశనం లేని జీవాత్మ కంటే ఉత్తముణ్ణి నేను అని చెప్తారు. జీవాత్మకు కూడా నాశనం లేదండి. పరమాత్మకి ఎలాగైతే నాశనం లేదో ఆత్మకు కూడా నాశనం లేదు, ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ జీవాత్మ కంటే కూడా పైవాడు పరమాత్మ, ఉత్తముడు. ఆ మాట చెప్పారు కదా కృష్ణుడే స్వయంగా. అందుకే పురుషోత్తమ అని అన్నారు. ఇక్కడ జగత్తులో ఉన్న వాళ్ళందరూ ఇదే చెప్తారు, వేదాలు కూడా ఇదే చెప్తాయి.
ఏమని? పురుషోత్తమ అని, ఉత్తముడు అని. అందరికంటే పైవాడు ఆయనే. కాబట్టి ఆయన్నే ఆశ్రయించాలి. కింద వాళ్ళని ఆశ్రయిస్తే ఉపయోగం ఏముంది? ఈ కింద వాళ్ళని ఆశ్రయించినా ఏదో కొంతవరకు వాళ్ళకి ఎంతవరకు అయితే అవధులు ఉన్నాయో అంతవరకు మాత్రమే వారు ఇవ్వగలరు. కానీ అందరికంటే పైవాడు ఏది కావాలంటే అది ఇస్తాడు. ఎందుకు ఇవ్వరు కిందనున్నవారు ఎందుకు ఇవ్వలేకపోతారు అంటే అశాశ్వతమైన వారు కూడా వాళ్ళు, అశాశ్వతమైన స్థానాలు వాళ్ళవి, ఎప్పుడూ ఉండవు, కొన్నాళ్ళు మాత్రమే ఉంటాయి ఆ స్థానాలు వాళ్లకు. కాబట్టి వాళ్ళని ఆశ్రయించకుండా నిన్నే ఆశ్రయిస్తున్నాను నేను. అందుచేత నువ్వు ఇక్కడికి పో అక్కడికి పో అంటే నేను ఎక్కడికి వెళ్ళను. సంసార సాగరాన్ని దాటించడంలో వాళ్ళకి సామర్థ్యం లేదు. కాబట్టి నిన్నే నేను ప్రార్థిస్తున్నా. నీవు దయానిధివి, దయకు సముద్రము వంటివాడు, దయాసముద్రుడు, దయానిధి. అందుచేత నిన్నే నమ్మాను నేను, నిన్ను మాత్రం విడిచిపెట్టను, ఎట్లయినా సరే నువ్వే నన్ను కాపాడాలి అని ఈ శ్లోకంలో ప్రార్థన చేశారు. హరే పురుషోత్తమోసి ఉద్ధర్తుం అర్హసి హరే పురుషోత్తమోసి, ఓ పురుషోత్తమ నన్ను ఉద్ధరించవలసింది నీవే అంటూ ఈ శ్లోకంలో ప్రార్థన చేశారు. జై శ్రీమన్నారాయణ.